జగన్మోహన్ రెడ్డిని అనేక సార్లు విమర్శించిన gv harsha kumar ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. నీ అంత వెధవ ఎవడు ఉండడు అని చెప్పేసి ఓ రకంగా అతి తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. ప్రపంచంలోనే ఈయన ఎక్స్ ఎంపీగా పనిచేశారు రెండుసార్లు, ఒకటి రెండు సార్లు ఎంపీగా కూడా ఈయన గెలిచారు, మన పార్లమెంట్కి వెళ్ళారు. ఈయన ఫేస్బుక్లో ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే, ఏమయ్యా చంద్రబాబు, ఇంత రాజకీయ వ్యభిచారమా? నేను టీడీపీలో పోటీ చేస్తాను అంటే బీజేపీ నుంచి పోటీ చేయమని తమ సొంత పార్టీ మనిషికి ఎవడైనా చెబుతాడా? ప్రపంచంలోనే నీ అంత వెధవ ఎవడు ఉండడు. అసలు సంగతి ఏమిటంటే, అనపర్తి టీడీపీ అభ్యర్థిని పార్టీ మారి బీజేపీ నుంచి పోటీ చేయమని టీడీపీ ప్రెసిడెంట్ చంద్రబాబు ఒత్తిడి చేయడం. ఇంత వెధవ ఎవడన్నా ఉంటాడా? gv harsha kumar. ఇది ఆయన చేసిన ట్వీట్ ఫేస్బుక్లో ఉంది, మీకు ఫేస్బుక్లో దొరుకుతుంది. gv harsha kumar అని చెప్పేసి వెతికితే దొరుకుతుంది. సో ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, నువ్వే కదయ్యా వెళ్ళావు ఆయన దగ్గరికి, దళితుల ఆత్మగౌరవాన్ని మాట్లాడి నువ్వు చంద్రబాబు నాయుడు కాళ్ళకెందుకు మొక్కినట్టు? దానికి మళ్ళీ ఏదో సంజాయిషి ఇచ్చాడు, అది వేరు. ఇక్కడే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు అని చెప్పేసి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డిని అనేకసార్లు విమర్శించాడు, దళితులకి ఏం చేయట్లేదు అది ఇది అని చెప్పేసి. మరి చంద్రబాబు నాయుడు ఏదో చేస్తాడని చెప్పేసి వెళ్ళావు. మరి ఆయన ఇప్పుడు రాజకీయాలు అన్న తర్వాత టికెట్లు ఇచ్చే విషయంలో కొంతమందికి ఇవ్వగలగచ్చు, కొంతమందికి ఇవ్వలేకపోవచ్చు. అంత మాత్రాన ఇప్పుడు చాలామంది బయటకు వచ్చేసి ఇష్టం వచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలో కానీ, టీడీపీలో కానీ, జనసేనలో కానీ విపరీతమైన గొడవ చేసేస్తున్నారు. అఫ్కోర్స్ వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళు చేయగలిగినన్ని పార్టీ కార్యక్రమాలు, కార్యకలాపాలు పాల్గొన్నారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారు, వాళ్ళకి బాధ అనేది ఉంటుంది. కానీ వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఖర్చు పెట్టేటప్పుడు మీరు వాళ్ళందరి కోసం, లేదంటే మీ నియోజకవర్గంలో మీరు చేసే కార్యక్రమాలు కానీ ఇవన్నీ పెట్టేటప్పుడు, నేనున్న చోట ఎంతమందికి రిజర్వేషన్ ఉంది, ఎవరికి రిజర్వ్ అవుతుంది టికెట్టు, నా కాంపిటేటర్స్ ఎవరున్నారు, నాకు టికెట్ వస్తుందా లేదా, ఇక్కడ ఉంటే ఈ పార్టీలో ఉంటే నాకు రాజకీయ భవిష్యత్తు ఉందా లేదా అని చెప్పేసి ఆలోచించుకోవాలి. ఎగ్జాంపుల్, పోతిన మహేష్ చాలా డబ్బులు ఖర్చు పెట్టారంటున్నాడు, విపరీతమైన ప్రతిరోజు ప్రెస్ మీట్లోకి వస్తున్నాడు, pawan kalyan గురించి అది ఇది అది ఇది అని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గురించి కూడా పార్టీ కార్యకర్తలు కానీ, వాళ్ళు నమ్ముకున్న లీడర్స్ కానీ, పార్టీలో టికెట్లు రాని వాళ్ళు ఈరోజు విపరీతంగా తమ అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నారు, జెండాలు తగలబెడుతున్నారు.
చేశారు, మీ చేతులారా మీరు చేసుకున్నారు, మళ్ళీ ఎందుకు ఇది? ఇప్పుడు harsha kumar నేను అడిగేది ఏంటంటే, ఆయన అంత వెధవ అని తెలిసినప్పుడు ఆయన కాళ్ళకి ఎందుకు నమస్కారం చేసావు నువ్వు? అది వెనక్కొత్తదా? రాదు. ప్రపంచంలో ఎంత వెధవ ఎవడూ లేడు అని చెప్పేసి మాట్లాడచాలని ఆయన మోస్ట్ సీనియర్ అయ్యా, మోస్ట్ సీనియర్ పొలిటీషియన్. టికెట్లు కొంతమందికి ఇవ్వగలుగుతారు, కొంతమందికి ఇవ్వలేరు. ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో క్యాండిడేట్లు ఉంటారు. ప్రతి పార్టీకి అభిమానులు, కార్యకర్తలు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక లారీ డ్రైవర్కి ఇచ్చారు టికెట్. ఒక సామాన్య గవర్నమెంట్ టీచరు, ఇంతకుముందు ఆమె అరకు ఎంపీగా చేసిన ఆమె టీడీపీలోకి వెళ్ళింది, తర్వాత విషయం. ఆ గట్స్ ఉండి చేయగలుగుతారు వాళ్ళు, వాళ్ళకి ఒక నమ్మకం. చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి, వాటిని చూసుకొని టికెట్లు ఇస్తూ ఉంటారు. ఎవరి ద్వారా మనం గెలవగలం, ఎవరి ద్వారా ప్రజల యొక్క మన్ననలు పొందగలం అని చెప్పేసి ఆలోచిస్తారు, వాళ్ళు టికెట్లు ఇచ్చుకుంటారు. మీరెవరండి వెధవా గిదవా అని చెప్పేసి మాట్లాడడానికి? మీరు ఆయన అంత వెధవా అని తెలిసినప్పుడు మీరెందుకు కాళ్ళకు మొక్కటం? చెప్పండి harsha kumar గారు, ఇది కరెక్టేనా? మీకు నచ్చితేనేమో వెళ్ళి వాటేసుకుంటారు, నచ్చపోతేనేమో బహిరంగంగా ఇట్లా అసంతృప్తి వ్యక్తం చేస్తారు, తిట్టేస్తుంటారు. ఇది ఎంతవరకు నిజం అనేది ఆయా పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, లేదంటే నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ, ఆస్పిరెంట్స్ ఉంటారు, టికెట్లు ఆశించే వాళ్ళు, లేదంటే పార్టీ నుంచి ఏదైనా మాకు ఏదన్నా మేలు, ఏదైనా పదవి రావాలని చెప్పేసి ఆశించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకి తప్పకుండా నాయకులు గమనించి వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగిన పదవులు ఇస్తారు. అంతేగాని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు.